Welcome to Mega9TV. Tirupati గ్రామ దేవతగా తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సోదరిగా విరాజిల్లుతున్న శ్రీ తాతయ్యగుంట గంగమ్మ జాతరకు సమయం సమీపిస్తోంది. రాయలసీమలోనే అత్యంత ప్రసిద్ధి చెందిన ఈ జాతరను గత వైసీపీ ప్రభుత్వం రాష్ట్ర పండుగగా కూడా గుర్తించింది. మరో 15 రోజుల్లో జాతర ప్రారంభం కానున్న నేపథ్యంలో ఆలయ అర్చకులు రామకృష్ణ స్వామితో మా ప్రతినిధి నారాయణరెడ్డి ఫేస్ టు ఫేస్.
తిరుపతి గ్రామ దేవతగా తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సోదరిగా విరాజిల్లుతున్న తిరుపతి శ్రీ తాతయ్యగుంట గంగమ్మ జాతర మరో 15 రోజుల్లో ప్రారంభం కాబోతోంది. దీనికి సంబంధించి ఇప్పటికే ఆలయ నిర్మాణంలో కూడా 70% పనులు కూడా పూర్తి అయిపోయాయి. మిగిలిన పనులు కూడా మరో 15 రోజుల్లో కూడా పూర్తి చేయడానికి ఆలయ అధికారులు సన్నాహాలు చేస్తున్నారు. ఈ క్రమంలోనే మరో 15 రోజుల్లో చాటింపుతో జాతర ప్రారంభం కానున్న నేపథ్యంలో మొదట వచ్చే 5 మంగళవారాలను జాతర వారాలుగా, ఆ తర్వాత వచ్చే 5 మంగళవారాలను కూడా జాతర వారాలుగా ప్రజలు జరుపుకుంటూ ఉంటారు. ఈ క్రమంలోనే గత వారం అమ్మవారిని నిమ్మకాయలతో విశేషంగా అలంకరించారు. ఈ వారం రెండో మంగళవారం కావడంతో ఈ వారం అమ్మవారిని అరటి పండ్లతో కూడా విశేషంగా అలంకరించారు. ప్రస్తుతం శ్రీ తాతయ్యగుంట గంగమ్మ దేవస్థానానికి సంబంధించిన ఆలయంలో మనం ఉన్నాం. మనతో పాటు ఆలయ అర్చకులు రామకృష్ణ స్వామి ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుంటాం. స్వామి చెప్పండి, చైత్రమాసంలో అమ్మవారికి సంబంధించి జాతరను అత్యంత వైభవపేతంగా నిర్వహిస్తారు. ఈ క్రమంలోనే అంటే గత ఏడాది ఈ యొక్క జాతరను కూడా రాష్ట్ర పండుగగా గుర్తించింది. అంటే దీనిలో భాగంగా ఈ జాతర ఎప్పటి నుంచి ప్రారంభమవుతుంది, ఈ రోజు ఎలాంటి కార్యక్రమాలు చేపట్టారు?
శ్రీ తాతయ్యగుంట గంగమ్మ జాతర మే నెల 6వ తేదీ నుంచి 13వ తేదీ వరకు అత్యంత వైభవోపేతంగా జరుగుతుంది. ఈ జాతర సందర్భంగా ముందు మంగళవారములు, ఈరోజు రెండవ మంగళవారము, దీన్ని తొలి మంగళవారములు అని అంటారు. జాతర తర్వాత మలి మంగళవారములుగా చెప్పడం జరుగుతుంది. ఈరోజు రెండవ మంగళవారం అమ్మవారికి అరటి పండ్లతో ప్రత్యేకమైన విశేష అలంకారము నిర్వహించడం జరిగింది. ఫలం మనోరథ ఫలం పుత్రపౌత్ర ప్రవర్ధనం అంటే పండ్లతో ఫలములతో అలంకరించినట్లయితే కనుక మన యొక్క సమస్తమైన మనోవాంఛలు నెరవేరుతాయని మనకి స్మృతులు చెప్పబడుతున్నాయి. ఆ కారణం చేత తిరుపతి గ్రామదేవత అయిన శ్రీ తాతయ్యగుంట గంగమ్మ తల్లికి ఈరోజు అరటి పండ్లతో విశేషమైన అలంకారం జరిగింది.
అంటే ఈ 5 మంగళవారాలతో పాటు ఆ తర్వాత వచ్చే మరు మంగళవారాలు కూడా ఇదే విధంగా ఉంటుంది. అంటే రద్దీ కూడా ఎక్కువగా ఉండబోతుంది సార్, దానికి తగ్గట్టుగా ఏర్పాట్లు ఏ విధంగా ఉంది?
ఈ జాతర ఈ మంగళవారములు, జాతర తరువాత 5 మంగళవారములు కూడా జాతర రోజు ఏ విధంగా ఉంటుందో అదే విధంగా విశేషంగా ఉంటుంది. అధికమైన సంఖ్యలో భక్తులు పాల్గొనడం, మొక్కుబడులు చెల్లించుకోవడం జరుగుతుంది. ఆ విధంగా జాతర రోజున దర్శనం చేసుకోలేనటువంటి వారు జాతర తరువాత వచ్చే మంగళవారములలో అమ్మను దర్శించినట్లయితే జాతర రోజు దర్శనం చేసిన ఫలం కలుగుతుంది.
అంటే రాయలసీమలోనే అత్యంత ప్రాముఖ్యత కలిగిన ఈ యొక్క తిరుపతి తాతయ్యగుంట గంగమ్మ జాతరకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. గత ప్రభుత్వంలో కూడా ఈ యొక్క జాతరను కూడా రాష్ట్ర పండుగగా కూడా గుర్తించిన పరిస్థితి ఉంది. అంటే మొదట 5 మంగళవారాలు, ఆ తర్వాత వచ్చే మరో 5 మంగళవారాలను కూడా జాతర వారాలుగా పరిగణించి భక్తులు ఇక్కడ మొక్కుబడులు చెల్లించుకుంటుంటారు. అదే ఈ యొక్క జాతర వారాల్లో వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉండే విధంగా కూడా అధికారులు ప్రత్యేక ఏర్పాట్లను కూడా చేశారు. కెమెరామెన్ సురేష్తో నారాయణ, Mega9 TV, Tirupati.